మనము ఒక మనిషిని వెతకాలంటే, దేవుడు దూరమై దేవునికి దూరం అయిపోయిన ఒక వ్యక్తిని దేవుని దగ్గరకు తీసుకురావాలంటే నీకు తప్పకుండా వాక్యపు వెలుగు ఉండాలి. వాక్యం నీ దగ్గర ఉండాలి. ఆ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగుతుంది. వెంటనే ఆ వ్యక్తిలో ఉన్న చీకటి తొలగిపోతుంది. అతను తిరిగి దేవుని అమూల్యమైన చేతిలోనికి వస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి తప్పిపోయిన వారిని, పోగొట్టుకున్న నాణ్యాలను తిరిగి సంపాదించాలంటే వాక్యమే ఆధారం. వాక్యమును మనం వెలిగించాల్సిందే. అలాగున దేవుని పరిశుద్ధ గ్రంథములో ఈ విషయాన్ని బలపరుస్తూ మనకు చాలా వాక్యాలు కనపడతాయి. అలాగున నువ్వు చీపురు పట్టుకోవాల్సిందే. చీపురు పట్టుకుని మనం ఊడ్చేది ఎందుకు? ఇంటిని శుభ్రపరచుకోవడానికి కదా. ఇల్లు ఎందుకు ఊడుస్తారు మీరు? ఆ ఇంటిలో ఉన్న మలినమంతా పోవాలనే కదా. కాబట్టి ఆ చీపురు పెట్టి నిన్ను నీవు ఊడ్చుకుంటా ఉంటే నీలో ఉన్న మలినమంతా పోతుంది. కనుక వాక్యపు వెలుగులోనికి నీవు వచ్చి నువ్వు ప్రభువు చేత బోధించబడుతూ ఉన్నట్లయితే నీవు శుద్ధి చేయబడతావు. శుద్ధీకరణ జరుగుతుంది. నీకు సెగ్రిగేషన్ అంటే నువ్వు మిగిలిన వారి నుంచి వేరుపరచబడతావు. నువ్వు వేరుపరచబడుతున్నావంటే దేవుని చేతిలోనికి నువ్వు వస్తున్నావు. దేవుడు పోగొట్టుకున్న విలువైన నాణ్యము దేవునికి దొరుకుతా ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.